వీహెచ్ ప్రెస్ మీట్ కవర్ చేయొద్దు, gandhi bhavan సిబ్బందికి పార్టీ పెద్దల ఆర్డర్. ఇక సీనియర్ నేత, పాపము ఆయన బీసీ నేత, బీసీల కోసం నిత్యం కొట్లాడేటువంటి వ్యక్తి v hanumantha rao సీనియర్ నేత, వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ హుషారుగా ముందుకు కదులుతూ congress పార్టీ గెలుపులో కీలక భూమికను పోషించాడు. పార్టీని వీడకుండా ఆయన ఎప్పటి నుండో ఉన్నటువంటి ఆయనకు ఇప్పుడు బీసీలకు స్థానం కల్పించడం లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాటి నుండి రెడ్డి సామాజిక వర్గానికే ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు, బీసీలకు ఎక్కడా లేదంటూ ఆయన గలమెత్తుతుంటే ఇక ఆయనకు సంబంధించినటువంటి ప్రెస్ మీట్ను ఎవరు కూడా కవర్ చేయొద్దని హుకుం జారీ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. అంటే ఎంత దారుణానికి దిగజారిందో చూడొచ్చు. congress సీనియర్ నేత hanumantha rao ప్రెస్ మీట్లు కవర్ చేయొద్దని పార్టీ పెద్దలు gandhi bhavan సిబ్బందికి ఆర్డర్లు వేసినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. వీహెచ్ ప్రెస్ మీట్లకు లైవ్ లింకులు సమాచారాన్ని gandhi bhavan సిబ్బంది ఇవ్వడం లేదని ఆరోపణలు వినిపిస్తా ఉన్నాయి. సాధారణంగా congress నేతల ప్రెస్ మీట్లు లైవ్ లింకును ట్విట్టర్ వేదికగా ఇచ్చేవారు. విహెచ్ లైవ్ తప్ప మిగతా నేతల ప్రెస్ మీట్ లింక్స్ ఇస్తున్నట్లు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా విహెచ్ మాట్లాడుతున్నారని, అందుకే అతన్ని ప్రెస్ మీట్లు కవర్ చేయొద్దని పార్టీ పెద్దలు ఆర్డర్లు వేసినట్లు సోషల్ మీడియాలో పుకార్లు వినిపిస్తా ఉన్నాయట. అంటే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, అంటే ఆయన బీసీ వాదాన్ని ఎత్తుకొని బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతా ఉన్నాడు. అందులో తప్పేముంది? బీసీల డిక్లరేషన్ను ఏర్పాటు చేశారు, బీసీలకు అసెంబ్లీలో తక్కువ సీట్లు ఇచ్చారు, పార్లమెంటులో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వలేదు. అదేవిధంగా అనేకమైనటువంటి కార్పొరేషన్లు నియమించినప్పటికీ బీసీలకు ఇవ్వలేదు. అధికారులలో కూడా ప్రధానమైనటువంటి వారిని బీసీలలో ఎక్కడ కూడా ప్రాధాన్యం లేదు. కేవలం ముఖ్యమంత్రి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారికే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అన్ని పదవులు, అన్ని అధికారాలు అన్నీ కూడా కట్టబెట్టుకున్నటువంటి అంశాన్ని లేవనెత్తుతున్నటువంటి సీనియర్ నేత congress పార్టీలో దాదాపు ఆయన జీవితకాలం మొత్తం congress పార్టీకి దారపోస్తున్నటువంటి ఆయన ఇస్తుంటే ఆయన ప్రెస్ మీట్లు కవర్ చేయొద్దంటూ ఆర్డర్లు జారీ చేశారంటే congress పార్టీ పరిస్థితి ఏ విధంగా ఎటువైపు పయనిస్తుంది, congress పార్టీలో ఉన్నటువంటి వారి పరిస్థితి ఏంటి అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. congress లో గుసగుసలు అప్పుడే మొదలయ్యాయని చెప్పొచ్చు.